ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి ఇందర్సేనారెడ్డి జత నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని వజ్రాల తేజశ్రీరెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల రెండు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ ఎద్దనపూడి యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని దేవినేని వెంకటరమణ గారు, యూత్ గడిపూడి సాంబశివరావు గారు, చందర్లపాడు, ఎన్టీఆర్ జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని మందలపు భాషికారెడ్డి గారు, జ్ఞానారెడ్డి గారు, ఇసప్పాలెం వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని why Manoj Chowdary గారు, మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, ఎన్టీఆర్ జిల్లా, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. కన్సలేషన్ బహుమతి పసుమర్తి దివ్యశ్రీ గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారికి కన్సలేషన్ బహుమతి. వారి జత మూడు వేల నూట ఇరవై ఐదు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి కన్సలేషన్ బహుమతిని కైవసం చేసుకున్నాయి. అందరూ కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సిరిమామిళ్ళ రామ్మోహన్ రావు గారు, తండ్రి వెంకట నరసయ్య గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు E M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు, కొల్లిపర వారి జత నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రా గోపి, త్వరగా రా. రావాలి రాయ్యా. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సిరిమామిళ్ళ రామ్మోహన్ రావు గారు, తండ్రి వెంకట నరసయ్య గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారు స్వీకరించారు. రెండవ బహుమతి శ్రీ సాయి బాలాజీ నర్సరీస్ ప్రొపరేటర్ అత్తులూరి పాపారావు గారు, చందర్లపాడు. శ్రీ సాయి బాలాజీ నర్సరీస్ శ్రీ ప్రొపరేటర్ కామసాని నరసింహారావు గారు, కలకోట ఇరవై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. రావాలండి. రెండవ బహుమతి విజేత రావాలి త్వరగా. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు. బాబు పిలిచేది మిమ్మల్ని. బహుమతి ఏంటి ఎంతసేపు?
లైన్లో పెట్టుకో లైన్లో పెట్టుకుంటూ పోతే వాడికి ఇబ్బంది ఉండదు అది.
మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని రాటకొండ నాగభూషణం గారు శ్రీ వెంకటగిరి వారి జ్ఞాపకార్థం రాటకొండ రాంప్రసాద్ గారు నందిగాం వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంకే బోస్ మేస్త్రి సాగర్ మస్తాన్ బోస్ యద్దనపూడి
హలో, ఆ, ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రీ ఉంటా. ఆ.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు దీప్తా చౌదరి గారు సూరి బ్రదర్స్ పూసపాడు. ఓకే. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కనేటి వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు దేవినేని వెంకటరమణ గారు యూత్ గడిపూడి సాంబశివరావు గారు చందర్లపాడు ఎన్టీఆర్ జిల్లా.
బాటిల్ నాకు ఇవ్వకుండా పోయినా వాడికి ఇచ్చినావు, మనోడు కుర్రోడికి ఇచ్చినావు, మాకు ఇవ్వకుండా పోయినా
గడిపూడి సాంబశివరావు గారు చందర్లపాడు ఎన్టీఆర్ జిల్లా.
ఎందుకు ఇస్తారంట?
రావాలి బాబు. నాలుగో బహుమతి విజేత ఇక్కడే ఉన్నారు కదా, ఎడ్ల దగ్గర రాకపోతే ఎట్లా చెప్పండి.
పోయినా మాకేందుకు మరి?
రావాలి త్వరగా రండి. ప్రైజులు ఇస్తున్నామని చెప్పాము. ఇటురండి స్టేజ్ మీదకి. ఇటు. ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని ఉప్పు వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మహాలక్ష్మమ్మ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో మందలపు బాషుగారెడ్డి గారు, శివశంకర్ రెడ్డి గారు, విసప్పాలెం నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ముత్యం పెదభిక్షం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ముత్యం కాంతారావు గారు, నరసింహారావు గారు, యార్లగడ్డ కనకారావు గారు, పెద్దపాడు, పశ్చిమ గోదావరి జిల్లా వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మనిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఏడు.
అదేవిధంగా కన్సలేషన్ బహుమతి కన్సలేషన్ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మ తల్లి పశు ప్రదర్శన కమిటీ వారు బహుకరిస్తున్నారు.
ఏయ్, యాడికి ఏం ఉరుకుతున్నావు? ఆ? యాడికి ఏం ఉరుకుతున్నావు మరే?
పసుమర్తి దివ్యశ్రీ గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. వచ్చారా? కన్సలేషన్ బహుమతి.
వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు, పెద్ద శ్రీను గారిని ఆ బహుమతిని రాంబాబు గారు, శ్రీమంతి రాంబాబు గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.